నాకు ఇది ఈ గ్యాస్ ఈ చెమ్ము
మంచిగా గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిన తర్వాత
కదా. ఇప్పుడు టమాటో వేసేసిన. టమాటో కూడా కొద్దిగా
ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇది. సో ఇప్పుడు
చెమ్మ లేకుండా పూలు పూలు మంచిగా అయింది కదా స్వాతి.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా, మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మా వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఎందుకు ఏంటిది అనేది ఫర్దర్ వీడియోస్లో చెప్తా. హాలిడేస్ అని కాదు కానీ ఒక ఇంపార్టెంట్ థింగ్ అయితే ఉంది, ఒక ఇంపార్టెంట్ విషయం అయితే ఉంది. దానికోసం అయితే మా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఈరోజు వీడియో అది. సో ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళి పోయి తినే వరకు నైట్ వరకు చేస్తాను అనమాట. So let's start the show.
ఒక్కొక్కరి డే ఒక్కొక్కలాగా స్టార్ట్ అవుతుంది కదా. నా డే అయితే పూజతో స్టార్ట్ అవుతుంది. పూజ అయిపోయిన తర్వాతే మిగతా పనులు ఏవైనా కూడా చేస్తాను అనమాట. సో అట్లా పూజ కంప్లీట్ చేసుకొని చాయ్ అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ చాయ్ లవర్స్ అందరూ కూడా చేసే పని పొద్దున్న లేవగానే చాయ్ తాగడము. బ్రేక్ఫాస్ట్ కంటే ముందే తాగుతారు మోస్ట్లీ, నేను కూడా అంతే అనమాట. సో అట్లా చాయ్ అయితే పెట్టుకుంటున్నా. ఎక్కడికైనా పోదాం అనుకున్న రోజు ఎందుకో నాకు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలంటే ఏడుపు వస్తుంది. వెళ్తున్నాం కదా, ఓకే డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళిపోవాలి, లేదంటే వెళ్ళిపోయి అక్కడే తినేసేయాలి అట్లా అనుకుంటా. సో అట్లా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ముందు రోజు ఏం పెట్టుకోలేదు, పెట్టలేదన్నమాట, ప్రిపరేషన్ ఏం చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా బనానా మిల్క్ అయితే ఇస్తా అని చెప్పేసి పిల్లలకి చెప్పిన. మా పిల్లలు ఏంటంటే ఇది తినాలి అది తినాలి అని చెప్పేసి నేను ఏది చెప్పినా కూడా అదే ఫాలో అవుతారు. ఆర్డర్స్ ఏం చేయరన్నమాట, ఖచ్చితంగా ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే చిన్న చిన్నగా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఛాయ్ తాగుకుంటూ ఒక పది నిమిషాలు అట్లా రిలాక్స్ అయితే అదొక రకమైన మంచి ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ నేనైతే ఇట్లా బాల్కనీలో అన్ని చెట్లు పెట్టుకున్నా. నాకు ఆ ప్లేస్లో కూర్చోవడం అంటే మస్తు ఇష్టం. మోస్ట్లీ చాయ్ అక్కడ కూర్చొనే తాగుతా. పిల్లలైతే బనానా తింటున్నారు. ఇంకా మా ఆయన అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిండు అనమాట కాఫీ కావాలని. ఆలోపే ఆబ్వియస్లీ పొద్దు పొద్దున అమ్మ కాల్ అయితే ఉంటుందన్నమాట. సో చాయ్ తాగుకుంటూ అమ్మతో అట్లా మాట్లాడుతూ ఉన్నా. ఇంకా మా ఆయన కాఫీ కావాలని అని చెప్పేసి కాల్ కట్ చేసి వచ్చి కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేనైతే కాఫీ చాలా స్పెషల్గా చేస్తా. చాలా స్పెషల్గా అంటే మా ఆయనకి ఇట్లా ఇష్టం అనమాట.
గీ కాఫీ లేదంటే బటర్తో అయినా చేస్తాను. చాలా సింపుల్. యాక్చువల్గా ఈ షార్ట్ కూడా పోస్ట్ చేసి ఉన్నాను, కానీ ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఫస్ట్ ఒక కప్లో బెల్లంతో చేస్తా, షుగర్తో కాదు. సో నేను బెల్లంతో ప్రాసెస్ చెప్తున్నా. బెల్లము, కాఫీ పౌడరు, గీ వేసేసుకొని కొంచెం వేడి మిల్క్ పోసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకోవాలి. ఎంత షేక్ చేస్తే స్పూన్ తోటి అంత మంచి కాఫీ స్మెల్ అయితే వస్తుంది అనమాట. దాని తర్వాత మంచిగా మరిగించిన పాలని కప్లో వేసేసుకొని మనకి ఎంత కాఫీ కావాలో అంత పాలని కప్లో వేసేసుకొని మంచిగా టూ టైమ్స్ మిక్స్ చేసేస్తే మంచి ఫ్లేవర్డ్ కమ్మటి వాసన వచ్చేటువంటి కాఫీ అయితే రెడీ అయిపోతుంది. మా ఆయనకి నేను చేసిన కాఫీ అంటే చాలా చాలా ఇష్టం. బయట ఎక్కడ తాగినా కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా కాఫీ తాగుతూనే కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది అంటారు అనమాట. యాక్చువల్గా చాలామంది బయట నార్మల్గా మిల్క్ చాలా తక్కువ వేసి వాటర్ ఎక్కువ చేసి చేస్తారు కాఫీ అంటే, బట్ నేను నార్మల్గా కొంచెం చిక్కటి పాలతోనే చేస్తాను అనమాట. సో అట్లా ఇంకా ఆయనకి కాఫీ ఇచ్చేసి పిల్లలకైతే పాలు ఇస్తున్నాను అనమాట. బనానా అండ్ మిల్క్ ఇస్తానని చెప్పినాను కాబట్టి బనానా ఇచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ గ్యాప్ తర్వాత మంచిగా చిక్కటి పాలు అయితే ఇస్తాను. చెప్పినాను కదా మా పాల గురించి, మంచి బఫెలో మిల్క్ అయితే తీసుకుంటాం మేము. మొత్తానికైతే బ్యాగ్ సర్దే పని అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ఎక్కడికైనా పోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బ్యాగ్ సదరాలంటే ఏడుపు వస్తుంది నాకు. అండ్ పొయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ బట్టలని తీసి మళ్ళీ సర్దుకోవాలి కదా, సో అట్లా కూడా నాకు ఏడుపు వస్తుంది. బట్ తప్పదు కదా, ఇంకా పోవాలన్నప్పుడు సర్దుకోవాలి, వచ్చిన తర్వాత కూడా సర్దుకోవాలి. సో అదొక పెద్ద టాస్క్, ఎందుకంటే ఏది కరెక్ట్గా పెట్టుకుంటున్నాం, ఏది పెట్టుకుంటలేము, పిల్లలకి నైట్ వేర్ కరెక్ట్గా పెట్టినా, నా నైట్ వేర్ పెట్టుకుంటున్నాను, రెగ్యులర్గా ఎన్ని పెట్టుకోవాలి, ఎన్ని డేస్కి ఉండబోతున్నాను. సో అట్లా మోస్ట్లీ ఒక ఫోర్ డేస్ వెళ్తే ఎయిట్ డేస్కి ప్లాన్ చేసుకొని పోతాను అనమాట, అన్నీ పెట్టుకొని పోతా. బట్ రెండు రోజులకే బ్యాక్ వచ్చేస్తాను అనమాట. అట్లుంటుంది నా స్కెడ్యూల్ అనేది. ఏదైనా పది రోజులకని పోయినా కూడా రెండు రోజుల్లో వచ్చేస్తా. సో అట్లా మొత్తానికైతే బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నా, పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అవుతుంది. యాక్చువల్గా మా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. ముందు స్టార్టింగ్లో అయితే చెప్పినాను కదా ఎందుకు వెళ్తున్నా ఏంటిది అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియోలో అయితే జస్ట్ మా వదిన చేసిన చికెన్ కర్రీ గురించి మాత్రమే చెప్పబోతున్నాను. చూడండి డెఫినెట్గా మంచిగా దగ్గర నుంచి ఎట్లా చేసింది ఏంటిది అవన్నీ కూడా క్లియర్గా చూపిస్తా. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ప్రాసెస్ ఉంటుంది కదా, మా వదినది కూడా చాలా డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మన చేత్తోనే ఎప్పుడూ ఒక వెరైటీ తింటాం కదా, సో వాళ్ళ చేతితో వాళ్ళ స్టైల్ ఆఫ్ కర్రీ తినాలని చెప్పేసి నాకు మస్తు ఇష్టం. ఎవరి దగ్గరికైనా పోయినప్పుడు కూడా నేను నా స్టైల్ అస్సలు ఎక్స్పెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయను వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ స్టైల్లో తింటేనే కదా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన ఇంటికి వస్తే మళ్ళీ మన స్టైల్లోనే తింటాం కదా అని నాకైతే అనిపిస్తుంది. సో అట్లా ఫైనల్గా ఒక పెద్ద పని కంప్లీట్ అయిపోయింది. బ్యాగ్ అయితే సర్దేసుకున్నా. ఇంకా లంచ్ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళ ఇంటి దగ్గరనే తినాలనుకున్నా, కాకపోతే వెళ్ళేటప్పుడు ఎట్లాగో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి తినేసేసి వెళ్తేనే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి తినేసి బయలుదేరుతున్నాము.
మా వాళ్ళింటికి పోవాలంటే నాకు అదొక రకమైన ఎనర్జీ వచ్చేస్తుంది. జెట్ స్పీడ్లో వంట చేసేసి తినేసి బ్యాగ్ అయితే తీసుకొని అట్లా బయలుదేరిపోయినా. మా ఆయన అదే అంటాడనమాట, మీ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు మాత్రం అట్లా రెడీ అయిపోతావు, ఇంకెక్కడికైనా అన్నప్పుడు కొంచెం లేట్ చేస్తావు అని చెప్పేసి. మోస్ట్లీ నేను ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆన్ టైం ఉంటా అండి. నిజంగా టైం అసలు వేస్ట్ చేయను, లేట్ చేయను. ఇక్కడికి వెళ్ళాలంటే ఆ ప్లేస్కి ఆ టైంలో ఉండాల్సిందే. ఎందుకంటే ఒకరిని ఒకరు చెప్పిన మాటని మనం రెస్పెక్ట్ చేయాలి. ఏదైనా దావత్కైనా ఈ టైంకి రండి అని అంటే మోస్ట్లీ నాకు వీలైనంత వరకు ఆ టైంలో వెళ్ళడానికి ట్రై చేస్తాను అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా బయలుదేరిపోయినాము. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ ఉన్నారు. ఎందుకు హ్యాపీ, ఏంటిది అసలు, అక్కడ ఏం ఉండబోతుంది అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. చాలా సర్ప్రైజ్ ఉండబోతుంది నెక్స్ట్ వీడియోలో. మొత్తానికి ఆ రోజైతే ట్రాఫిక్ అయితే లేకుండే మేము బయలుదేరిన టైంకి thank God అనిపించింది. లేదంటే mostly one and half hour పైననే పడుతుంది. బట్ ఒక ఫిఫ్టీ మినిట్స్లో అయితే రీచ్ అయిపోయినాము. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటే అప్పుడప్పుడు ఇట్లా ట్రాఫిక్ లేనప్పుడు అయితే తొందరగా రీచ్ అయిపోతాము. యాక్చువల్గా మా వాళ్ళ ఇంటికి మా ఇంటికి కరెక్ట్గా ట్రాఫిక్ లేకుండా పోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్తాం. క్యాబ్లో వెళ్ళినాను కాబట్టి ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది, ట్రాఫిక్ లేదు కాబట్టి. సో అట్లా ఇంకా రాగానే మా వదిన అయితే అట్లా మంచిగా రిసీవ్ చేసుకుంటుంది. లవ్ you so much వదిన. సో అట్లా మొత్తానికైతే ఇంకా రీచ్ అయిపోయినాం. మా పిల్లల హ్యాపీనెస్ చూసారు కదా. సో నేను పోతే మస్తు ఇష్టం, బట్ నాకు ఇక్కడనా అక్కడనా అనేది ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ ఉంటే ఇక్కడ వాళ్ళ గురించి ఆలోచన, ఇక్కడ ఉంటే అక్కడ వాళ్ళ గురించి ఆలోచన. పిల్లలైతే ఇంకా కలిసిపోయారు అనమాట, ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. వెళ్ళేసరికి మా అమ్మ అయితే మంచిగా రిలాక్స్ అయిందనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాతనే అట్లా వచ్చింది బయటికి. ఇంకా చూసి పిల్లల్ని నన్ను అట్లా పలకరిస్తూ ఉందన్నమాట. అమ్మ కనిపిస్తే పోగానే అదొక రకమైన ఆనందం కదా. మోస్ట్లీ ఊర్లో కూడా ఉంటుంది. సో ఈసారి నేను పోయేసరికి ఇక్కడనే ఉందన్నమాట. ఈ హాలిడేస్కి ఊరికి వెళ్ళట్లేదు. సో మేమందరం ఇక్కడనే స్పెండ్ చేయాలని డిసైడ్ అయినాం కాబట్టి ఇంకా అమ్మ కూడా ఇక్కడనే ఉంది. సో అట్లా రాగానే లంచ్ అయితే రెడీ చేసిర్రు తినడానికి. బట్ నేను తినేసి వచ్చినా అని చెప్పేసి తినలేదు. అమ్మ అయితే అప్పటి వరకు కూడా తినలేదంట, అందరం వచ్చిన తర్వాత తిందాము అని చెప్పేసి. బట్ నేనైతే తినేసి వచ్చినా, మీరు తినేయండి అని చెప్తే ఇంకా మంచి మంచి వెరైటీస్ అయితే చేసింది మా వదిన. బట్ నేను ఫుల్గా తినేసి వచ్చినాను కాబట్టి ఇంకా మళ్ళీ తినదలుచుకోలేదని చెప్పిన. ఇంకా అమ్మ వెయిట్ చేసి చేసి అప్పుడే పెట్టేసుకొని తింటుందన్నమాట. అండ్ అమ్మ చేసిన ఆవకాయ తొక్కు రెసిపీ అయితే ఇంకా పెట్టలేను యాక్చువల్గా. ఒక షార్ట్ లాగా చేసిన, లాంగ్ వీడియో అయితే తీయలేదు. కానీ ఆవకాయ తొక్కు ఇంకా అన్ని కర్రీస్ వేసుకొని అమ్మ అయితే తినేస్తుంది.
ఇక మా వాళ్ళింటికి పోతే మా వదిన ఎట్లా అంటే పక్కన ఉండే షాప్కి వెళ్ళినా కూడా అట్లా నన్ను వేసుకొని పోతుంది. ఏదో కర్డ్ ఏమో తేవడానికి పక్కింటి పక్కన కాలనీలో ఉంటుంది కదా, సో అట్లా షాప్కి అయితే వెళ్తున్నాము తీసుకురావడానికి. అండ్ అది అయిపోయిన తర్వాత చిన్నగా అట్లా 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 బయట తిరిగి వద్దాము అని చెప్పేసి అందరం కలిసి అయితే బయటికి వెళ్ళినాము. మేము దిగాలనుకున్న ప్లేస్లో మమ్మల్ని డ్రాప్ చేసేసి ఇంకా మా అన్న అయితే ఆఫీస్కి వెళ్తున్నాడు అనమాట. ఆ రోజు ఏదో చిన్న వర్క్ ఉంది అని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే చూసిర్రు కదా, అక్కడ దగ్గరలో పార్క్ దగ్గరలో ఇట్లా మున్సిపాలిటీ జిమ్ అయితే ఉంది. అందరూ కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్లు అన్నీ చేస్తూ ఉన్నారు. మోస్ట్లీ ఒక half an hour one hour అక్కడ స్పెండ్ చేసేసి ఇంటికి అయితే వచ్చేసినాం. మామిడి పండ్ల సీజన్ కాబట్టి దగ్గరలో ఉన్న ఒక ఫామ్ నుంచి మామిడి పండ్లు అయితే తెప్పించినారు. సో పిల్లలందరూ కూడా అదే బిజీలో ఉన్నారనమాట. ఇంకా మామిడి పండ్ల సీజన్ వచ్చినప్పుడు మామిడి పండ్లు తినాల్సిందే కదా. దట్టు నాకు కోసుకొని తినేటి వాటికంటే ఇట్లా రసాలంటే చాలా ఇష్టం. బట్ ఈ సంవత్సరం ఇంకా అంత హ్యాపీగా ఏమంటారు, కడుపు నిండా తింటే బుద్ధార తింటారంటారు కదా, సో అట్లా ఇంకా తినలేదు. చూడాలి ఎవరి చేతుల మీదకి వస్తాయో పండ్లు. వెయిట్ చేస్తూ ఉన్నా. అమ్మ కూడా తీసుకున్నా తీసుకొస్తా అని చెప్తుంది. బట్ అవి మక్కాలి, మన దగ్గరికి రావాలి, బాగుండాలి. సో దేని గురించి అయినా ముందే ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. సో మన దగ్గరకు వస్తే మనదే అనుకోవాలి. సో అట్లా రసాలని కూడా పిల్లలు అట్లా తినలేరు కదా అని చెప్పేసి కట్ చేసిస్తూ ఉందన్నమాట మా వదిన. సో నేనైతే అట్లా మ్యాంగోస్ని ఎంజాయ్ చేస్తున్నా. నేను పోయినా అంటే నిజంగా అన్నీ నాకు ఇష్టమైన రకరకాల వంటలు ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్, ఫలూదా, సో ఇట్లాంటివి నాకు ఇష్టమైన అన్నీ ఉంటాయి అన్నమాట. సో అట్లా మొత్తానికైతే ఇలా గడుస్తుంది మా డే. అండ్ ఇంకెప్పుడు వస్తుంది మా వదిన చేసే చికెన్ కర్రీ అనుకుంటున్నారా? స్పెషల్ గెస్ట్లు అయితే రాబోతున్నారు ఆ రోజు నైట్ కాబట్టి స్పెషల్గా చికెన్ కర్రీ అయితే చేస్తుంది. ఎంత స్పెషల్ గెస్ట్లు ఎవరు వచ్చినా కూడా మా వదిన స్పెషల్గా చికెన్ కర్రీ నా కోసమే చేస్తుంది అనమాట. అందుకే తమ్నెల్లా మరీ మరీ పెట్టిన, ఎందుకంటే ఒకవేళ ఫాస్టింగ్ డే కాకపోతేనే తప్ప నేను పోయినా అంటే ఖచ్చితంగా చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ చేస్తుంది. నాకు చికెన్ అంటే చాలా చాలా ఇష్టం. సో అందుకని ఇంకా నెక్స్ట్ ఇష్టం ఏంటంటే చాయ్ అన్నమాట. On time morning and evening రెండు సార్లు చాయ్ అయితే కంపల్సరీ. ఒక్కొక్క రోజు నాకు ఇష్టం లేక తాగాలనిపించకపోయినా కూడా ఆ టైంలో కూడా చాయ్ తీసుకొస్తుంది అనమాట. సో చాయ్ తాగాల్సిందే అక్కడికి వెళ్తే టూ టైమ్స్, ఇంకా అమ్మ కూడా ఉంది కాబట్టి. సో అట్లా మా ఆంటీ అంకుల్ వాళ్ళు కూడా వచ్చిర్రు. ఎందుకు వచ్చిర్రు ఏంటిది అవన్నీ విషయాలు అయితే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో ఆల్రెడీ లెంత్ అయిపోయింది కాబట్టి అసలు ఎవరు వస్తున్నారు ఏంటిది అవన్నీ విషయాలు ఈ వీడియోలో పోస్ట్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోలో క్యాప్చర్ చేస్తా అవన్నీ కూడా.
వచ్చేటువంటి గెస్ట్లకి ఒక చిన్న సర్ప్రైజ్ అన్నమాట, దానికోసం అట్లా బయటకు వచ్చినాము. ఇవన్నీ అయితే ఈ వీడియోలో రివీల్ చేయట్లేదు, డెఫినెట్గా మీ అందరూ వెయిట్ చేయాలి. ఈ వీడియో చూసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, ఎవరు వస్తున్నారు, ఎందుకు, ఏంటి సర్ప్రైజ్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. అట్లా బయటికి బేకరీకి అయితే వచ్చినాము, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకుందామని.
సో ఇప్పుడైతే ఒక మంచి చికెన్ రెసిపీ చూపించబోతున్నా. మా వదిన చేసేటువంటి చికెన్ రెసిపీ మంచిగా చూపిస్తామే. చాలా special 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 chicken varieties అయితే చేస్తుంది. ఆ వెరైటీస్లో ఒక వెరైటీ ఇప్పుడు డీప్గా మొత్తం కర్రీ అయ్యేదాకా దగ్గరుండి క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ బగారా రైస్కి అయితే చేస్తుంది అనమాట. సో సింపుల్గా ఉంటుంది బగారా రైస్ ప్రాసెస్ అయితే. మేము ఎక్కువ అన్ని స్పైసెస్ ఎక్కువ వేయమన్నమాట.
ఇదేనా లైట్? ఏవో లైట్ స్పెషల్గా క్యారెట్
కనిపిస్తున్నాయి మంచిగా.
మంచిగా కనిపిస్తుంది. రైస్ దగ్గరికి వచ్చినాక తురుగు అవి చికెన్ వేగుతుంది. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేస్తున్నా. అబ్బా నేను వాటర్ పట్టుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, లైట్గానే వేస్తున్నా. సెవెన్ గ్లాసెస్ కదా రైస్. నీళ్ళు నీళ్ళు ఉంటాయి, పడిపోతుంది. కొద్ది నీళ్ళు పోసినాక తర్వాత మెల్లగా పోస్తున్నా. సాల్ట్ చూస్తుంది.
బగారా అన్నంకైతే తాలింపు పెడుతుంది. యాక్చువల్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ వేసుకుంటారు ఒక్కొక్కరు, బట్ నాకు చాలా తక్కువ ఐటమ్స్ వేసుకోవడం ఇష్టం అనమాట, అందుకే సింపుల్గా చేస్తుంది.
నాకు ఇది ఈ గ్లాసు, ఈ చెమ్ము ఉంది కదా, ఇది మనం వేసిన రైస్ గ్లాస్ తోటి త్రీ గ్లాసెస్ అవుతుంది.
నింపనా? ఆహా,
మనం సెవెన్ వేసాం కదా. ఈ లోపల కడాయి పెట్టుకొని ఇది మిక్సీ పట్టుకోవడానికి Chicken curry ఫస్ట్ ఆనియన్స్ రెడ్గా, ఫస్ట్ ఈ ఆనియన్స్ వేసి అది రెడ్గా బాగా ఫ్రై అవ్వాలి.
okay. చికెన్కి ఆనియన్, కాజు, బాదమా.
బగారా అన్నంకి నీళ్ళు అయితే ఎసరు పెట్టేసేసి ఇంకా చికెన్ కర్రీకి ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తుంది కదా, సో స్పెషల్ చికెన్ కర్రీ అన్నాను కదా, ఆనియన్ ఫ్రై దానికి అన్నమాట.
బాగా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కాజులు రోస్ట్ చేయమంటాడు. రోస్ట్ చేస్తే ఇంకా మంచిగా లాస్ట్లో అదంతా అయిపోయి చిక్కదనం కోసం వేస్తాం ఇవన్నీ. ఆయిల్ పోస్తున్నా ఫస్ట్.
ఏంటిది, ఏం చేస్తున్నారు? ఏ మూవీ ఇంకా అయిపోలేదా? మ్యాడ్ ఈషా ఇది మినీ థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారా? చేయండి.
ఇదిగో కొద్దిగా తాలింపులో వేస్తున్నా.
ఓకే
తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా.
ఓకే.
తర్వాత ఇదిగో ఇందాక కరివేపాకు పుదీనా,
పుదీనా.
ఇది ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఒక త్రీ ఆనియన్స్ అనుకో, చిన్నవి, పెద్దవి కాదు.
ఇప్పుడు టూ కేజీ చికెనా ఇది?
Two KG chicken. మనకి గ్రేవీ చిక్కగా ఉండాలి కదా, అందుకే చిన్న చిన్నగా బేబీస్ లాగా కట్ చేసి.
ఓకే.
ఇది కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయాలి.
ఇది కూడా
ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కావాలి. ఇప్పుడు కొద్దిగా ఇవన్నీ వేసి ఫ్రై చేసేద్దాం. ఇవి వేసినాక మళ్ళీ టమోటాస్ కూడా అందులో కట్ చేసా కదా, సగం ఇలా ఫ్రైకి సగం దీంట్లో వేయడానికి.
ఫ్రైయేనా? ఓకే. ఈ tomatoes
Tomatoes two two tomatoes కొద్ది పెద్దవి.
two tomatoes మరగలే, టైం పడుతుంది
అడిగితే ఎంతసేపు కాదు, ఒక్క నిమిషంలో అయిపోతుంది రైస్.
అంతేనా?
ఇప్పుడు కొద్దిగా టమాటా కాజు కూడా ఫ్రై అయిపోయింది చూసావా, గోల్డెన్ బ్రౌన్ వస్తుంది చూసావా.
అయిపోయిందా?
కాజు కాజు కూడా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకోవాలి.
టమోటాలు ఈ ప్యూరీ కొద్దిగా చిక్కదనం ఇస్తుంది మంచిగా. సగం వేసి సగం కర్రీలో దీన్ని. టమోటా మంచిగా వేగిపోవాలి, అది లాస్ట్లో వేస్తాం కదా చికెన్లో, అందుకని మళ్ళీ దీన్ని వేసిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం ఏమి ఉండదు.
ఫ్రై అయిపోవాలా? ఓకే, కాబట్టి మంచిగా ఫ్రై అయిపోవాలి.
ఇప్పుడే మంచిగా ఫ్రై అయిపోవాలి. జస్ట్ అక్కడ మిక్సీ పట్టేసి లాస్ట్లో వేసేస్తాం మనం.
మంచిగా గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిన తర్వాత పసుపు.
పసుపు కొద్దిగానే వేస్తున్నా, ఎందుకంటే చికెన్లో పసుపు ఉప్పు వేసి కలిపిన కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టిన, అప్పుడు ముక్కలు సాఫ్ట్గా వస్తాయని.
ఓకే, మ్యారినేట్ చేసిన. ఓకే, పసుపు ఉప్పు.
సాల్ట్ వేసుకుంటున్నా, అందుకనే ఇక్కడ కొద్దిగానే వేసిన పసుపు.
ఓకే,
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ కేజెస్ కాబట్టి టూ స్పూన్స్ వేస్తున్నాం.
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక పసుపు వేస్తాను. మా అమ్మలాగా చేస్తాం ఎందుకు నువ్వు? మా అమ్మ పసుపు వేసినాక అల్లం వెల్లిగడ్డ వేసి ఇట్లనే వేయాలి అని చెప్తుంది.
ఇట్లానే ఏది వేసినా ముందు వెనక రెండు మనం మంచిగానే ఫ్రై చేస్తాం కదా. ఇది కొద్దిగా ఫ్రై అయినాక టమాటాస్ వేస్తాం. కొంతమంది చికెన్ కుక్ అయ్యేటప్పుడు కూడా వేస్తారు, కానీ టమాటాస్ నాకెందుకో ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే బాగుంది అనిపిస్తుంది, అందుకే మంచిగా. ఇదిగో టమాటాస్ చూసావా మంచిగా వాడుతున్నాయి. ఇట్లా తొక్కు ఇలా వచ్చేసిందంటే వచ్చేదాకా ఫ్రై చేయాలి. రైస్ కొంచెం వాటర్ డ్రైన్ అవుతుంది. టమాటా వేసి కొద్దిగా చిన్న. ఇప్పుడు చూసావా కొద్దిసేపు వేపాం కదా, ఇప్పుడు టమాటా వేసేసిన. టమాటా కూడా కొద్దిగా వాడినాక కొద్దిగా చిన్న మంట పెట్టి ఆ రైస్ సంగతి చూద్దాం.
వచ్చింది ఎసరు వచ్చింది.
మనకి పది నిమిషాల్లో అయిపోతుంది కదా. దీంతో చూసావా టమాటా వల్ల ఫ్రై అయిపోయింది కదా. ఇది ఆపేద్దాం ఇంకా. ఇది ఇది కుక్ అయిపోయింది, ఇది ఆపేసి చల్లగా కావాలి ఇంకా.
చల్లగైన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్ చికెన్ కర్రీ అయిన తర్వాత వేయడానికి దాన్ని. సో రైట్,
మనం కరెక్ట్ కొలత వేసుకున్నాం కాబట్టి చూసావా,
ఓకే.
లేకపోతే మళ్ళీ మే అన్నం మెత్తబడిపోతుంది. అబ్బా మ్యాడ్సిన్ మనం తీసేమని స్వాతి పిచ్చి లేస్తుంది. మొత్తం వాటర్ అన్నీ తీసేస్తుంది.
ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇది. సో ఇప్పుడు యాడ్ చేయడమేనా?
ఇప్పుడు యాడ్ చేయాలి. ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ ఊరేదాకా మూత పెట్టేద్దాం. ఆల్రెడీ దీంట్లో సాల్ట్ వేసినా కదా, అందుకే మళ్ళీ సాల్ట్ గురించి ఏమి వేస్తలేదు, మితంగానే వేసిన నేను.
ఏం వేయాల్సిన అవసరం లేదు ఇంకా.
అదేది దీని మీద మూత ఎక్కడ పెట్టాం ఇప్పుడు మనం? ఇక్కడ మూత దీని మీద పెట్టేస్తే దాని మీద
ఓకే,
కలిపేస్తున్నా.
క్యారెట్ తురుమ
క్యారెట్ తురుము. మా తెలంగాణ బాగా రైస్లో క్యారెట్ తురుము ఉండకపోతే అసలు
పిల్లలు కూడా మంచిగా తీసేయకుండా గమ్మున తినేస్తారు.
తురుము వేసేస్తాం కాబట్టి మంచిగా తినేస్తారు. మళ్ళీ ఒకసారి వద్దన్నాడు శ్రీకాంత్ చెప్తాడు కదా, శ్రీకాంత్ చెప్తాడు. ఇక్కడ మంచి గ్రాండ్గా ప్లాన్ చేయలేదు.
మంచిగా కలిపేసి
కొద్దిగా ఉమ్మగిల్లాలి కదా స్వాతి,
చిన్నగా పెట్టేసేసి మూత పెట్టేసేస్తే అన్నీ కలిపి కలిపేసి
చిన్నగానే ఉంది ఆల్రెడీ. దీంట్లో దీంట్లో కారం సాల్ట్ వేసేసి వెళ్ళిపోయి వచ్చేద్దాము. మీడియం.
వాటర్ కూడా వేసేసేయి. వాటర్ వేసేసినాక పోతే ఏ టైం అయినా కానీ ఇక అది ఉడికిపోతుంది.
ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఫస్ట్ ఇది మసాలా మనం ఆల్రెడీ మిక్సీ పట్టాము కాబట్టి, అదంటే అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి నేను ఇలా వేసేస్తున్నా.
ఓకే,
వాటర్ కొద్ది కారము వాళ్ళు తింటారో తినరో తెలియదు కదా, చాలా రోజుల తర్వాత వస్తున్నారు, కొద్ది తక్కువ వేద్దామా.
లిమిటెడ్.
టూ కేజీస్ కాబట్టి ఫోర్ స్పూన్స్ వేసినాను. తర్వాత నేను నా మనము వన్కి హాఫ్ వేస్తాం కాబట్టి two spoons.
ధనియా powder Two spoons.
నేను మొన్న ఓన్గా చేస్తున్నాను మసాలా చూడు, స్మెల్ చూడు.
వాసన వస్తుంది.
దీన్ని ఇది ఒక స్పూన్ వేసినా ఏం కాదు. ఇదో చూడు, ఇంత వేయకపోతే మనం కారం తక్కువే వేసినాం కదా మసాలా, స్మెల్ మంచిగా వస్తుంది అంతే.
ఓకే.
మీ అందరికీ ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నా. సో ఫైనల్గా ఇంకా ఉప్పు కారం అన్నీ సరి చూసుకొని మసాలాలు అన్నీ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేస్తుంది. And first of all non veg cook చేసేటప్పుడు అస్సలు ఎక్కువగా కలపకూడదు, లిటిల్ అట్లా ఎడ్జెస్లో కలుపుతూ ఉండాలి, పీసెస్ని ఎక్కువ కలపకూడదు. సో మేము ఎక్కువ కలుపుతున్నట్టు అనిపిస్తుంది కానీ అక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల అట్లా అనిపిస్తుంది. మా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో. కొద్దిసేపు నీళ్ళు పోసిన తర్వాత పెద్ద ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత మీడియం, ఇంకొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత చిన్న ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడికిపోతుంది.
ఇదన్నమాట మా వదిన నేను పోతే నా కోసం చేసినటువంటి చికెన్ కర్రీ. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా, ఎన్నో రెసిపీస్ చేస్తుంది, మంచిగా క్యాప్చర్ చేసి మీ ముందుకు తీసుకురావాలని. ఇక్కడ నుంచి ఇట్లాంటి మంచి మంచి రెసిపీస్ నా చేత్తో మా వదినల చేత్తో మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బగారన్నం చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ప్రాసెస్ అర్థమైందో లేదో చెప్పండి, అర్థమైతే మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Don't miss the surprise video. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.